Welcome to Uday News. ముందుగా ముఖ్యాంశాలు. జూన్ 21న అంతర్జాతీయ యోగా దినోత్సవ సన్నాహక ఏర్పాట్లో భాగంగా ఒంగోలు కేంద్రీయ విద్యాలయంలో ఏర్పాటు చేసిన కర్టెన్ రైజర్ ప్రోగ్రాంలో పాల్గొన్న జిల్లా కలెక్టర్, ప్రజా ప్రతినిధులు మరియు అధికారులు. ప్రకాశం బాలోత్సవం కార్యక్రమంలో భాగంగా జ్ఞాన విజ్ఞాన వేదిక యూటీఎఫ్ ఆధ్వర్యంలో రాచర్ల జిల్లా పరిషత్ ఉన్నత పాఠశాలలో విద్యార్థుల కోసం వేసవి విజ్ఞాన వినోదం కార్యక్రమం. కొమరోలు గ్రామ పంచాయతీ కార్యాలయాన్ని తనిఖీ చేసిన మార్కాపురం డివిజనల్ పంచాయతీ అధికారి కెవి భాస్కర రెడ్డి. పంచాయతీ కార్యదర్శి సమీక్ష సమావేశం, ఇంటి పన్నుల వసూళ్లపై ఆరా. ప్రకాశం జిల్లాలోని జ్యూస్ షాప్లో అగ్ని ప్రమాదం. విద్యుత్ షార్ట్ సర్క్యూట్ కారణంగా జ్యూస్ షాపులో చెలరేగిన మంటలు. మంటలలో 2 ఫ్రిడ్జ్లతో సహా ఇతర సామాగ్రి దగ్ధం. దైనందిన జీవితంలో ప్రతి ఒక్కరూ యోగాను నిత్య సాధన చేస్తే ఆరోగ్యకరమైన జీవితం సాకారం అవుతుందని జిల్లా కలెక్టర్ శ్రీమతి ఏ తమీం అన్సారియా పేర్కొన్నారు. జూన్ 21న అంతర్జాతీయ యోగా దినోత్సవ సన్నాహక ఏర్పాట్లో భాగంగా ఒంగోలు నగరంలోని కేంద్రీయ విద్యాలయంలో జరిగిన యోగా సాధనలో జిల్లా కలెక్టర్ శ్రీమతి తమీం అన్సారియా, సంతనూతలపాడు శాసన సభ్యులు బిఎన్ విజయ్ కుమార్, ఒంగోలు నగర మేయర్ శ్రీమతి గంగాడ సుజాత, ఏపీ పర్యాటక అభివృద్ధి సంస్థ chairman Nukasani Balaji, joint collector R Gopalakrishna పాల్గొని జ్యోతి ప్రజ్వలన గావించి కార్యక్రమాన్ని ప్రారంభించారు. ఈ సందర్భంగా జిల్లా కలెక్టర్ శ్రీమతి తమీం అన్సారియా మాట్లాడుతూ జూన్ 21వ తేదీన నిర్వహించనున్న 11వ అంతర్జాతీయ యోగా దినోత్సవానికి ప్రధానమంత్రి నరేంద్ర మోడీ గారు మన రాష్ట్రంలోని విశాఖకు వస్తున్న సందర్భంగా రాష్ట్ర వ్యాప్తంగా యోగాపై పెద్ద ఎత్తున అవగాహన కార్యక్రమాలు నిర్వహించాలన్న రాష్ట్ర ముఖ్యమంత్రి గారి ఆదేశాల మేరకు జిల్లాల్లో రాబోయే నెల రోజుల పాటు ప్రత్యేక కార్యక్రమాలు నిర్వహిస్తున్నామన్నారు. జిల్లాలోని అన్ని గ్రామాలు, పట్టణాల్లో అన్ని వర్గాల వారిని భాగస్వాములు చేస్తూ యోగేంద్ర కార్యక్రమాన్ని నెల రోజుల పాటు నిర్వహిస్తున్నట్లు కలెక్టర్ తెలిపారు. అందుకనుగుణంగా యోగా సాధన వలన కలుగు ప్రయోజనాలను ప్రజలకు తెలియజేసేలా రాబోయే నెల రోజుల పాటు గ్రామ స్థాయి నుండి జిల్లా స్థాయి వరకు అన్ని పాఠశాలలు, కళాశాలల్లో యోగా సాధనపై అవగాహన కలిగించేలా కార్యాచరణ ప్రణాళిక రూపొందించడం జరిగిందన్నారు.
యోగాను నిత్యం సాధన చేస్తే ఆరోగ్యకరమైన జీవితం సాకారమవుతుందన్నారు. యోగా చేయడం వల్ల కలిగే లాభాలు అందరికీ తెలుసునని, దాన్ని తమ నిత్య జీవితంలో భాగంగా చేసుకోవాల్సిన అవసరం ఉందన్నారు. తద్వారా అందరూ ఆరోగ్యంగా ఆనందంగా జీవించేందుకు వీలుంటుందన్నారు. ఇదే నినాదాన్ని సైతం స్వచ్ఛాంధ్ర విజన్ 2047లో కూడా రాష్ట్ర ముఖ్యమంత్రి హ్యాపీ, హెల్తీ, వెల్తీ సిటిజన్లుగా ఉండాలని పేర్కొన్నారన్నారు. ఈ సందర్భంగా యోగా గురువు పతాంజలి బాలసుబ్రహ్మణ్యం ఆధ్వర్యంలో విద్యార్థులు, యోగా సాధకులు, జిల్లా అధికారులు తదితరులతో కలిసి జిల్లా కలెక్టర్ యోగాసనాలు చేశారు. ఈ కార్యక్రమంలో జిల్లా రెవెన్యూ అధికారి చిన ఓబులేసు, ఆయుష్ శాఖ ఆర్డీడీ శ్రీమతి పద్మ జాతి, వివిధ శాఖల జిల్లా అధికారులు, యోగా సాధకులు తదితరులు పాల్గొన్నారు.
ఈరోజు మన ప్రకాశం జిల్లాలో యోగాంధ్ర 2025 క్యాంపెయిన్ కేంద్రీయ విద్యాలయ ప్రిమైసెస్లో స్టార్ట్ చేయడం జరిగింది. యోగా అసోసియేషన్ నుంచి వివిధ పీపుల్ కూడా ఈరోజు పార్టిసిపేట్ చేయడం జరిగింది. మనకు ఈ సంవత్సరం ప్రతి సంవత్సరం ఇంటర్నేషనల్ డే ఆఫ్ యోగా అనేది జూన్ 21 నాటికి జరుపుకుంటున్నాము. ఈ సంవత్సరం మన ఆంధ్రప్రదేశ్ రాష్ట్రంలో వైజాగ్లో మన నేషనల్ ప్రోగ్రామ్ మన రాష్ట్రంలో జరగబోతుంది. దాదాపు ఒక 5 lakhs population so దాంట్లో పార్టిసిపేట్ చేయబోతున్నారు. ఆ సందర్భంగా ఇప్పుడు నుంచే ఒక మంత్ ముందు నుంచే ఈ రోజు నుంచి యోగా మంత్గా ఈ మే 21 నుంచి జూన్ 21 దాకా సెలబ్రేట్ చేయడానికి వివిధ యాక్టివిటీస్ యాక్షన్ ప్లాన్లో తయారు చేయడం జరిగింది. అదేవిధంగా మన జిల్లాలో కూడా ప్రతి మండల్ కూడా ఒక ట్రైనర్ని వారిని ట్రైన్ చేస్తూ మండల్ లెవెల్ ప్రోగ్రామ్, అదేవిధంగా విలేజెస్లో కూడా విలేజ్ లెవెల్ యోగా ట్రైనర్స్ని కూడా ముందు రిజిస్టర్ చేసి వారు కూడా ఇప్పుడు రాబోయే రోజుల్లో తయారు చేయడం జరుగుతుంది. ఈ విధంగా సర్టిఫైడ్ యోగా ప్రాక్టీషనర్స్ని ఎక్కువ మందిని మన జిల్లాలో తయారు చేయాలి. ఇది ప్రతి జిల్లాకు కూడా స్టేట్ నుంచి మనకు టార్గెట్ ఇవ్వడం జరిగింది. సో మన జిల్లాలో ఎక్కువ సంఖ్యలో ప్రజల్ని ఈ యోగా ప్రాక్టీషనర్స్గా రిజిస్టర్ చేయడం, వారికి ట్రైనింగ్ ఇవ్వడం, అదేవిధంగా ఎక్కువ మందికి ఈ యోగా యొక్క బెనిఫిట్స్ గురించి అవగాహన కల్పించడం ఈ క్యాంపెయిన్ ఒక ముఖ్య ఉద్దేశం. సో దాంట్లో భాగంగా మనకు స్టేట్ నుంచి ఒక యోగా ఆంధ్ర యాప్ కూడా ఈరోజు లాంచ్ చేయడం జరిగింది. సో దాంట్లో ఇక్కడ ఉన్న మాస్టర్ ట్రైనర్స్, యోగా ప్రాక్టీషనర్స్ అందరూ కూడా వారిని రిజిస్టర్ చేసి ఒక ఇన్ సైంటిఫిక్ వేలో ఎక్కువ మందికి యోగా నేర్పించడం, అదేవిధంగా దాంటిని వారు ఒక లైఫ్ స్టైల్లోనే ఒక భాగంగా వారు కంటిన్యూస్గా ప్రాక్టీస్ చేయడానికి ఏర్పాటు చేయడం. సో ఈ క్రమంలో ఈరోజు ఈ కర్టన్ రైజ్ ప్రోగ్రామ్ చాలా బాగా జరిగింది, చక్కగా జరిగింది. సో అందరు ప్రజలు అందరికీ కూడా ఈ యోగాని మీరు కూడా నేర్చుకుంటూ మీ లైఫ్ స్టైల్లో అది ఒక భాగంగా మీరు ఏర్పాటు చేసుకోవాలని కోరుతూ సెలవు తీసుకుంటున్నాను.
ఎర్రగొండపాలెంలో సెల్ టవర్ ఎక్కి సురేష్ అనే యువకుడు హల్చల్ చేశాడు. ఎర్రగొండపాలెం బైక్ మెకానిక్ చేస్తున్న ఆలేటి సురేష్ అనే యువకుడు కొన్ని రోజుల క్రితం తనని కొట్టారని ఎర్రగొండపాలెం పోలీస్ స్టేషన్లో ఫిర్యాదు చేశాడు. మెకానిక్ సురేష్ ఫిర్యాదు చేసి చాలా రోజులవుతున్నా తాను ఇచ్చిన ఫిర్యాదును పట్టించుకోలేదని మనస్తాపంతో ఎర్రగొండపాలెం పోలీస్ స్టేషన్ ఆవర్లో ఉన్న సెల్ టవర్ ఎక్కాడు. నాకు న్యాయం చేయకపోతే పైనుండి దూకుతానని బెదిరించడం మొదలుపెట్టాడు. విషయం తెలుసుకున్న పోలీసులు స్థానిక ప్రజలు వచ్చి నచ్చజెప్పి హామీ ఇవ్వడంతో సెల్ టవర్ దిగాడు. దీంతో స్థానికులు పోలీసులు ఊపిరి పీల్చుకున్నారు. సెల్ టవర్ దిగిన మెకానిక్ సురేష్ పోలీసులు అదుపులోకి తీసుకుని కౌన్సిలింగ్ ఇస్తున్నారు. విద్యార్థుల విజ్ఞాభివృద్ధికి ఇంటి వాతావరణం, పాఠశాల వాతావరణం, స్నేహితులు, సమాజంలోని అనేక అంశాలు ప్రభావితం చేస్తాయి. ముఖ్యంగా విద్యార్థికి ఇంటిలోని, పాఠశాలల్లోని ఆహ్లాదకర వాతావరణం కల్పించినప్పుడే విద్యానార్జన సక్రమంగా కొనసాగుతుందని జేవీవీ జిల్లా అధ్యక్షులు మండ్ల శ్రీనివాసులు తెలియజేశారు. ప్రకాశం జిల్లా రాచర్ల మండలం కేంద్రంలో ప్రకాశం బాలోత్సవ కార్యక్రమంలో భాగంగా జ్ఞాన విజ్ఞాన వేదిక యూటీఎఫ్ రాచర్ల మండల శాఖలు విద్యార్థుల కోసం ఏర్పాటు చేసిన వేసవి విజ్ఞాన వినోదం కార్యక్రమంలో ఆయన పాల్గొని ప్రసంగించారు. ఈ కార్యక్రమంలో జేవీవీ రాష్ట్ర నాయకులు పి స్వరూపారెడ్డి మాట్లాడుతూ విద్యార్థులు కేవలం పాఠ్య పుస్తకాలకే పరిమితం కాకుండా సామాజిక జ్ఞానాన్ని పెంపొందించుకోవాలని, సహ పాఠ్య కార్యక్రమాలలోనూ రాణించాలని తెలియజేశారు. విద్యార్థులు గణితం పట్ల భయం వీడాలని, గణితాన్ని ఎంతో సరదాగా నేర్చుకోవచ్చని జేవీవీ నాయకులు డి వెంకటేశ్వర్లు కొన్ని ఉదాహరణల ద్వారా తెలియజేశారు. ఇక్కడ పిల్లల్ని అలరించే విధంగా చాలా అంశాలైన కథలు చెప్పడం, నీతి పద్యాలు, చిత్రలేఖనం, మ్యాజిక్, సరదా గణితం, పాటలు, ఆటలు, ఆత్మరక్షణ మొదలగు అంశాలను చేసి చూపారు. ఈ కార్యక్రమంలో జేవీవీ రాచర్ల మండల ప్రధాన కార్యదర్శి P Sudheer Kumar Reddy, P Parameswara Reddy, S Madhusudana Reddy, Ray Krishna, doctor Kasim, K Babu, SKA Razak మరియు విద్యార్థిని విద్యార్థులు పాల్గొన్నారు.
నేను జన విజ్ఞాన వేదిక ప్రకాశం జిల్లా అధ్యక్షుడు మండల శ్రీనివాసుని. ప్రకాశం బాలోత్సవం కార్యక్రమాన్ని పురస్కరించుకొని సంవత్సరం అంతా కూడా కొన్ని కార్యక్రమాలు చేయాలనేటువంటి ఆ దృక్పథంతో జన విజ్ఞాన వేదిక మరియు యూటీఎఫ్ ఆధ్వర్యంలో ఇక్కడ రాచర్ల మండలంలో పిల్లలకి సమ్మర్ క్యాంప్ అంటే వేసవి విజ్ఞాన వినోద కార్యక్రమాలు నిర్వహించడం ప్రారంభమైంది. నిన్నటి రోజున చాలా చక్కగా జరిగాయి. ఈరోజు కూడా పిల్లలు చాలా కార్యక్రమాల్లో ఇటు డ్రాయింగ్ కానీ, అదేవిధంగా వీళ్ళకి చక్కటి తెలుగు పద్యాలు నేర్పించడం, గణితం సరదా సరదా గణితం అనేటువంటి అంశము, అదేవిధంగా మ్యాజిక్. పిల్లలు చాలా మటుకు ఏమో మంత్రాలు ఉన్నాయి, తంత్రాలు ఉన్నాయని చెప్పేసి, ఏమో శక్తులు ఉన్నాయని చెప్పేసి మ్యాజిక్ని చూస్తూ మోసపోయేటువంటి పరిస్థితి కాకుండా దాంట్లో ఉండేటువంటి లాజిక్ ఏంటి అనేటువంటిది వివరిస్తూ మ్యాజిక్ ఐటమ్స్ కూడా చేసి చూపిస్తూ ఉన్నాము. అదే సందర్భంలో పిల్లలకి మంచి డ్రాయింగ్ కాంపిటీషన్స్ ఏర్పాటు చేయడం, సరదాగా పాటలు, మంచి పాటలు, దేశభక్తి గీతాలు నేర్పించడం, అదేవిధంగా అవుట్ సైడ్లో గ్రౌండ్లో చాలా చక్కగా సెల్ ఫోన్కి పరిమితం కాకుండా ఆటల ద్వారా ఎంత ఆనందాన్ని పొందవచ్చు అనేటువంటి సందర్భాన్ని కూడా ఇక్కడ ఏర్పాటు చేస్తూ ఉన్నాము. కాబట్టి ఈ వేసవి సమయంలో పిల్లలు తమ యొక్క సమయాన్ని ఇక్కడ సద్వినియోగం చేసుకొని విజ్ఞానాన్ని వినోదాత్మకంగా ఏ విధంగా పెంపొందించుకోవాలి అనేటువంటి కార్యక్రమంలో భాగంగా ఇక్కడ రాచర్ల మండలంలోని ఇక్కడ మండల కేంద్రంలో ఏర్పాటు చేసిన ఈ కార్యక్రమము ఇలా కొనసాగుతూ ఉంది. ఇదే విధంగా జిల్లా స్థాయిలో కూడా చాలా చోట్ల ఈ కార్యక్రమాలు అటు కనిగిరిలో అయితేనేమి, ఇటు పొదిలైతేనేమి, అటు ఒంగోలు అయితేనేమి, ఇటు అన్ని చోట్ల కూడా ఈ కార్యక్రమాలు సమ్మర్ క్యాంపులు జరుగుతూ ఉన్నాయి. చాలా ఈ అవకాశాన్ని విద్యార్థులు ఉపయోగించుకోవాలి. అదేవిధంగా పేరెంట్స్ కూడా మోటివేట్ చేసి పిల్లల్ని ఈ కార్యక్రమాలు పార్టిసిపేట్ చేసే విధంగా పంపించాలని చెప్పేసి కోరుతా ఉన్నాను.
ఈ నెల 22 మరియు 23 తేదీలలో కొమరోలులోని శ్రీ విజయ ఆంజనేయ స్వామి జయంతి ఉత్సవాలను ఘనంగా నిర్వహిస్తున్నట్లు ఆలయ కమిటీ నిర్వాహకులు తెలిపారు. ప్రకాశం జిల్లా కొమరోలులోని 4 రోడ్ల కూడలి వద్ద ఉన్న శ్రీ విజయ ఆంజనేయ స్వామి జయంతి వేడుకలను అంగరంగ వైభవంగా నిర్వహిస్తున్నట్లు ఆలయ కమిటీ నిర్వాహకులు తెలిపారు. ఈ నెల 22 మరియు 23 తేదీలలో అనేక కార్యక్రమాలు నిర్వహిస్తున్నట్లు వారు తెలిపారు. 22వ తేదీన ఉదయం నగర సంకీర్తనతో పూజా కార్యక్రమాలు ప్రారంభమవుతాయని, అనంతరం పాలాభిషేకం, పంచామృతాభిషేకం, కుంకుమార్చన నిర్వహించి అనంతరం స్వామివారిని అలంకరించి విశేష పూజలు నిర్వహించడం జరుగుతుందని అన్నారు. అనంతరం మధ్యాహ్నం బ్రాహ్మణపల్లి సర్పంచ్ మారంరెడ్డి రామనారాయణ రెడ్డి సౌజన్యంతో అన్నదాన కార్యక్రమం నిర్వహించడం జరుగుతుందని, రాత్రికి ఆలయం వద్ద భజన కార్యక్రమం ఉంటుందని తెలిపారు. 23వ తేదీ విశిష్ట పూజలతో పాటు సాయంత్రం స్వామివారి శోభయాత్ర, గ్రామోత్సవం ఉంటుందని ముత్తుముల సంజీవరెడ్డి ప్రసాద దాత అని తెలిపారు. ఈ సందర్భంగా చిన్నారుల కోలాటం కూడా ఉంటుందని తెలిపారు. భక్తులందరూ ఈ 2 రోజులు అధిక సంఖ్యలో పాల్గొని స్వామివారి ఆశీస్సులు పొందాలని ఆలయ కమిటీ నిర్వాహకులు తెలిపారు.
ప్రకాశం జిల్లా పెద్దరావీడు మండలం దేవరాజు గట్టులో అగ్ని ప్రమాదం జరిగింది. విద్యుత్ షార్ట్ సర్క్యూట్ కారణంగా జ్యూస్ షాపులో మంటలు చెలరేగాయి. ఒక్కసారిగా మంటలు వ్యాపించడంతో జ్యూస్ పాయింట్లో ఉన్న 2 డిప్ ఫ్రీజ్లు, ఇతర సామాగ్రి పూర్తిగా కాలి దగ్ధమైపోయింది. స్థానికులు అగ్నిమాపక శాఖకు సమాచారం ఇవ్వడంతో ఫైర్ ఇంజిన్ సహాయంతో అగ్నిమాపక సిబ్బంది మంటలను అదుపులోకి తీసుకొచ్చారు. సుమారు 2 లక్షల మేర ఆస్తి నష్టం జరిగిందని షాప్ యజమాని దుదేకుల చాంద్ బాష తెలిపారు. ఇప్పుడు కాసేపు ప్రకటనలు.
సిటీ కేబుల్ వారి బంపర్ ఆఫర్. ఇంటర్నెట్ తో పాటు cable TV combo offer. 40 Mbps unlimited internet తో పాటు అన్ని తెలుగు ప్యాకేజీలతో 350కి పైగా ఛానల్స్ తో మీ కేబుల్ టీవీ కేవలం 630 రూపాయలకే. ఈ సదవకాశం మార్కాపురం పట్టణవాసులకు మాత్రమే. వివరాలకు సంప్రదించండి శ్రీ ఉదయ్ శాట్ విజన్ మరియు RR cable, Nehru Bazar, Markapuram. Cell 9505084077.
Welcome back to Uday News. దక్షిణామ్నాయ శృంగేరి శారదా పీఠాధీశ్వరులు జగద్గురు శ్రీ భారతీ తీర్థ మహాస్వామి వారి కరకమల సంజాతులు సద్గురు శ్రీ విధుశేఖర భారతి మహాస్వామికి పూర్ణ కుంభంతో స్వాగతం పలికారు. ప్రకాశం జిల్లా పెద్దరావీడు మండలం గొబ్బూరు గ్రామానికి శృంగేరి శారదా పీఠాధిపతులు శ్రీ విధుశేఖర భారతి మహాస్వామి విచ్చేసిన సందర్భంగా గొబ్బూరు గ్రామ అర్చకులు అరుణకుమార్ భరద్వాజ శర్మల పర్యవేక్షణలో స్వామివారికి పూర్ణకుంభ స్వాగతం పలికారు. శ్రీ విధుశేఖర భారతి మహాస్వామి వారు విజయయాత్రలో భాగంగా గొబ్బూరు గ్రామానికి స్వామివారు విచ్చేయడంతో గ్రామస్తులు భక్తి శ్రద్ధలతో స్వామివారికి స్వాగతం పలికి హర్షం వ్యక్తం చేశారు. స్వామీజీ రాకతో గ్రామస్తులు గ్రామంలో గల పట్టాభి సీతారామచంద్ర స్వామి ఆలయాన్ని పూలమాలలతో అలంకరించి పండుగ వాతావరణం నెలకొల్పారు. గ్రామంలోకి విచ్చేసిన స్వామివారికి గ్రామ పురోహితులు అరుణకుమార్ శర్మ మరియు భరద్వాజ శర్మ దంపతులు స్వామివారి పాద పద్మములకు జలాభిషేకం చేశారు. అనంతరం శ్రీ విధుశేఖర భారతి మహాస్వామి గ్రామంలో గల రామాలయం నందు శ్రీ పట్టాభి సీతారామచంద్ర స్వామికి పూలమాలతో అలంకరణ చేసి ప్రత్యేక పూజలతో నైవేద్యం సమర్పించారు. అదేవిధంగా భక్తులకు అక్షింతలను సమర్పించారు. స్వామివారిని దర్శించుకునేందుకు గొబ్బూరు గ్రామ ప్రజలతో పాటు మార్కాపురం మరియు పరిసర ప్రాంత ప్రజలు అధిక సంఖ్యలో వచ్చారు. పూజా కార్యక్రమం అనంతరం స్వామివారు విజయయాత్రలో భాగంగా తిరుగు పయనమై వెళ్లారు.
ఇంటి నివేశన స్థలాల కోసం వచ్చిన దరఖాస్తులను సమగ్రంగా పరిశీలన చేసి ఆన్లైన్లో అప్లోడ్ చేసేలా చర్యలు తీసుకోవాలని సిసిఎల్ఏ ప్రత్యేక కార్యదర్శి శ్రీమతి జయలక్ష్మి జిల్లా కలెక్టర్లు సూచించారు. విజయవాడ సిసిఎల్ఏ కార్యాలయం నుంచి రెవెన్యూ అంశాలు, రీసర్వే, నివేశన స్థలాల వెరిఫికేషన్ ప్రక్రియ తదితర అంశాలపై జిల్లా కలెక్టర్లతో వీడియో కాన్ఫరెన్స్ ద్వారా సిసిఎల్ఏ ప్రత్యేక ముఖ్య కార్యదర్శి విజయలక్ష్మి సమీక్ష నిర్వహించారు. ఈ సందర్భంగా సిసిఎల్ఏ ప్రత్యేక ముఖ్య కార్యదర్శి శ్రీమతి జయలక్ష్మి మాట్లాడుతూ ఇంటి నివేశన స్థలాల కోసం వచ్చిన దరఖాస్తులను సమగ్రంగా పరిశీలన చేసి ఆన్లైన్లో అప్లోడ్ చేసేలా చర్యలు తీసుకోవాలన్నారు. క్షేత్రస్థాయిలో ఇంటి పట్టాల రీవెరిఫికేషన్ ప్రక్రియ పటిష్టంగా చేపట్టేలా చర్యలు తీసుకోవాలన్నారు. జిల్లాలలో రీసర్వే ప్రక్రియ పటిష్టంగా అమలు జరిగేలా చర్యలు చేపట్టాలన్నారు. ఈ వీడియో కాన్ఫరెన్స్ కు ఒంగోలు కలెక్టరేట్ నుండి జిల్లా కలెక్టర్ శ్రీమతి తమీం అన్సారియా పాల్గొని మాట్లాడుతూ జిల్లాలో ప్రభుత్వ మార్గదర్శకాలకు అనుగుణంగా ఇంటి పట్టాల వెరిఫికేషన్ ప్రక్రియ పటిష్టంగా చేపడుతున్నట్లు వివరించారు. ఈ సమావేశంలో జాయింట్ కలెక్టర్ are Gopalakrishna, జిల్లా రెవెన్యూ అధికారి చిన ఓబులేసు, జిల్లా సర్వే ల్యాండ్ రికార్డ్స్ అధికారి గౌసే బాషా తదితరులు పాల్గొన్నారు. గ్రామ పంచాయతీకి ప్రజలు చెల్లిస్తున్న పన్నులు సక్రమంగా వసూలు చేసి పంచాయతీ అభివృద్ధికి పాటుపడుతూ పారిశుద్ధ్యంపై కూడా ఈ నిధులు ఖర్చు చేస్తూ పారదర్శకంగా పంచాయతీ కార్యదర్శులు విధులు నిర్వహించాలని Markapuram divisional panchayat officer KV Bhaskar Reddy కార్యదర్శులను కోరారు. ప్రకాశం జిల్లా కొమరోలులోని గ్రామ పంచాయతీ కార్యాలయాన్ని Markapuram divisional panchayat officer KV Bhaskar Reddy ఆకస్మిక తనిఖీ చేశారు. పంచాయతీ కార్యదర్శి దేవరశెట్టి బ్రహ్మయ్య ఆధ్వర్యంలో పంచాయతీ వారు ఆయనకు ఘన స్వాగతం పలికారు. అనంతరం పంచాయతీ కార్యదర్శులతో పంచాయతీ ఆఫీసర్ భాస్కర్ రెడ్డి ప్రత్యేక సమావేశం నిర్వహించారు. మండలంలోని ప్రతి పంచాయతీకి సంబంధించిన కార్యదర్శుల వద్ద పంచాయతీకి వచ్చిన నిధులు, ఖర్చు పెట్టిన వివరాలు, అలాగే ప్రజలు కట్టిన పన్నులు, వాటి వివరాలపై నివేదికను సేకరించారు. పలు సూచనలు చేశారు. అనంతరం మధ్యాహ్నం చెత్త నుండి సంపద కేంద్రాల నిర్వహణపై స్వచ్ఛ భారత్ కార్మికుల పనులు పైన సమావేశం నిర్వహించారు. ఈ సందర్భంగా డివిజనల్ పంచాయతీ ఆఫీసర్ భాస్కర్ రెడ్డి మాట్లాడుతూ ఆంధ్రప్రదేశ్లో కూటమి ప్రభుత్వం పంచాయతీల అభివృద్ధిపై ప్రత్యేక దృష్టి పెట్టిందని, పంచాయతీలకు ప్రభుత్వం కేటాయిస్తున్న నిధులు, ప్రజలు చెల్లిస్తున్న పన్నులు, ప్రతి పైసా ఖర్చు జమ పారదర్శకంగా ఉండే విధంగా స్వర్ణ పంచాయతీ యాప్ రూపొందిస్తుందని, ఈ యాప్లో పంచాయతీకి సంబంధించిన మొత్తం సంక్షిప్తంగా ఉంటుందని, పన్నులు, ఖర్చులు అన్ని డిజిటల్ లావాదేవీల ద్వారానే జరగాలని ఈ యాప్ను ప్రవేశపెడుతున్నారని, ఈ యాప్ ద్వారా ప్రజలు కూడా తాము పన్నులు ఎంత చెల్లించాలి, ఇంకా బకాయిలు ఏమైనా ఉన్నాయా, తాము చెల్లించింది ప్రభుత్వ ఖాతాకు చేరిందా లేదా అని ఈ యాప్ ద్వారా ఇంటి వద్ద నుండే నేరుగా తెలుసుకోవచ్చునని అన్నారు. ప్రజలు పంచాయతీకి చెందిన ప్రతి పైసా కూడా ఆన్లైన్ చెల్లింపులు మాత్రమే చేయాలని ఆయన ప్రజలను కోరారు. ఈ కార్యక్రమంలో పంచాయతీ కార్యదర్శులు ఇతరులు పాల్గొన్నారు.
ఆంధ్రప్రదేశ్ ప్రభుత్వం ఉన్నత విద్యా మండలి ఆధ్వర్యంలో ప్రతి ఏటా నిర్వహించే ఏపీ ఈఏపీ సెట్ 2025 ప్రవేశ పరీక్షలు ప్రశాంత వాతావరణంలో ప్రారంభమయ్యాయి. ఈ పరీక్షలను జవహర్లాల్ నెహ్రూ టెక్నాలజికల్ యూనివర్సిటీ కాకినాడ ఆధ్వర్యంలో టాటా కన్సల్టెన్సీ సర్వీసెస్ సంస్థ సాంకేతిక సహకారంతో మార్కాపురంలోని Krishna Chaitanya Institute of Technology and Sciences కళాశాలలో జరుగుతున్నాయి. ప్రతిరోజు 2 షిఫ్టులుగా ఉదయం మరియు మధ్యాహ్నం పరీక్షలు జరుగుతున్నాయి. ఒక్కో షిఫ్టుకు 200 మంది విద్యార్థులు హాజరయ్యే విధంగా కిట్స్ యాజమాన్యం ఏర్పాట్లు చేశారు. ఈ నేపథ్యంలో పరీక్ష కేంద్రంలో computer lab, invigilators, technical support, medical help desk, తాగునీరు, టాయిలెట్లను మరియు ఇతర సౌకర్యాలను కిట్స్ యాజమాన్యం సమకూర్చింది. ఈ పరీక్షలు ప్రిన్సిపల్ మరియు కేంద్ర నోడల్ అధికారుల పర్యవేక్షణలో నిఖారసైన పద్ధతిలో కొనసాగుతున్నది. ప్రకాశం జిల్లా మార్కాపురం మండలం చింతగుంట్ల సమీపంలోని జాతీయ రహదారిపై ఘోర రోడ్డు ప్రమాదం జరిగింది. రోడ్డుపై పోతున్న టీవీఎస్ ఎక్సెల్ బైక్ ను వేగంగా వచ్చి కారు ఢీ కొట్టడంతో బైక్ పై ఉన్న ఇద్దరు వృద్ధులు అక్కడికక్కడే మృతి చెందారు. మృతులు మార్కాపురం మండలం కొండేపల్లికి చెందిన చాగంటి గాలిరెడ్డి, వేములపేటకు చెందిన జంకే శ్రీనివాస్ రెడ్డిగా గుర్తించారు. ప్రమాదానికి కారణమైన కారును ప్రమాద స్థలంలోనే వదిలేసి కారు డ్రైవర్ పరారయ్యాడు. ప్రమాద స్థలానికి చేరుకున్న మార్కాపురం గ్రామీణ SI Ankammarao, ASI Lakshmi Rangaiah, police సిబ్బంది ప్రమాదానికి జరగడానికి గల కారణాలను స్థానికులను అడిగి తెలుసుకున్నారు. అనంతరం ఘటనపై కేసు నమోదు చేసి దర్యాప్తు చేపట్టారు. ఈ నేపథ్యంలో మృతదేహాలను పోస్టు మార్టం నిమిత్తం మార్కాపురం జిల్లా వైద్యశాలకు తరలించారు. ఈ వార్తలు ఇంతటితో సమాప్తం. తిరిగి రేపటి వార్తల్లో మళ్లీ కలుద్దాం. అంతవరకు సెలవు.